చెప్పండి.
నమస్తే అండి. నా పేరు సారిక. మా హస్బెండ్ పేరు రమేష్ అండి. మేము ఆగస్ట్‌లో ఆహ్, స్వర హాస్పిటల్‌లో kidney ట్రాన్స్‌ప్లాంట్ చేయించుకున్నాం. అది కూడా ఆ ట్రాన్స్‌ప్లాంటేషన్ kidney మా అత్తగారే డొనేట్ చేశారండి. అలా చేయించుకున్నాం. వన్ మంత్ బానే ఉంది మేడం. తర్వాత ఒక ఫ ఒక థర్టీ డేస్ తర్వాత kidney ఇన్ఫెక్షన్ వచ్చిందని మళ్ళీ హాస్పిటల్‌కెళ్ళాం. ఒక వారం రోజులు ట్రీట్మెంట్ చూశారు. చేసి కూడా ఇన్ఫెక్షన్ వచ్చింది, బాగా ఇన్ఫెక్షన్ వచ్చింది. మా వల్ల కాదు, మీకు ఇష్టం వచ్చిన చోటకి తీసుకెళ్ళిపోండి, మేము ట్రీట్మెంట్ చేయమన్నారండి డాక్టర్ అన్వేష్ గారు. ఎలానో బతిమలాడుకుంటే శరత్ గారు విజయ సూపర్ స్పెషాలిటీలో అడ్మిట్ చేశారు. బట్ ఆయన కూడా పాపం చాలా సపోర్ట్ చేశారు. చూసారండి. కానీ వన్ వీక్‌కే అన్ని టెస్టులు చేసి kidney మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చింది, తీసేయకపోతే తనకి అటాక్ కానీ లేదా పారాలిసిస్ ప్రాబ్లమ్ వచ్చిద్దన్నారు. వెంటనే తీసేశారు. అది తీసేసిన విషయం తెలిసి తను కంప్లీట్‌గా డిప్రెషన్‌లోకెళ్ళిపోయాడు. కనీసం నన్ను, నా ఫ్యామిలీని కూడా గుర్తుపట్టే పొజిషన్‌లో లేడు. ఇప్పుడు మొత్తం దానికి నేను అక్కడ స్వరాలో ట్వంటీ లాక్స్ పెట్టామండి. ఇక్కడ విజయ హాస్పిటల్‌లో కూడా త మినిమమ్ టెన్, ఫిఫ్టీన్ లాక్స్ అయిపోయింది. మా ఫ్యామిలీ మొత్తం రోడ్డున పడింది. ఇప్పుడు మా అత్తయ్య గారు కూడా డోనట్ చేశారు. ఆవిడని చూసుకోవాలి. నాకు ఇద్దరు చిన్న పిల్లలు.
చనిపోయారు.
ఇద్దరు చిన్న పిల్లలండి. మాకు ఏదైనా హెల్ప్ చే కంప్లీట్ అది అయితే కం బ్లైండ్ మిస్టేక్ స్వర హాస్పిటలేనండి.
నిన్న అని చెప్పేసారు. నిన్న మూడింటికి చనిపోయాడమ్మా. చెప్పమ్మా.
kidney తీసేశారండి. kidney తీసేసిన తర్వాత కంప్లీట్‌గా డిప్రెషన్‌లోకెళ్ళిపోయాడు తను. ఇప్పుడు నిన్న మధ్యాహ్నం త్రీకి చనిపోయాడు మా రమేష్ లేడండి మాకు. కంప్లీట్ నా చిన్న పిల్లలు. మా అత్తయ్య అత్తయ్య గారు ఇచ్చారు డోనర్. ఆవిడ పరిస్థితి అలానే ఉంది. మమ్మల్ని ఎవరు చూస్తారు? మాకు కంప్లీట్‌గా స్వర యజమాని నుంచి మాకు రక్షణ కావాలి. కంప్లీట్ సెక్యూరిటీ కూడా కావాలి. వాళ్ళు నేను ఇంత పెట్టానండి, కనీసం వాళ్ళకి రెస్పాండ్ కూడా ఇవ్వలేదు. వాళ్ళు మాత్రం యాజమాన్యం కంప్లీట్‌గా సీరియస్ తీసుకోండి. వాళ్ళకి కంప్లీట్‌గా మా మాకు ప్రొటెక్షన్ కూడా కావాలండి.